శ్రీ సంగమేశ్వర స్వామివారి దేవస్థానం నందు ఆలయ మాజీ చైర్మన్లు, బోర్డు మెంబర్లు ఆలయ ప్రాంగణంలో హుండీ చోరీ విషయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గత మే నెలలో జరిగిన హుండీ చోరీ విషయం చర్చనీయాంశంగా మారిన విషయం అందరికీ విదితమే.
అది ఎందువల్ల అని ఉంటే విగ్రహం కదులుతుంది, అందువల్ల కా కార్యక్రమం చేయాలని చెప్పితే కమిటీ సభ్యులుగా నా పేరును కూడా వేసుకున్నారు. ఆ రోజు విగ్రహం కదులుతున్న రోజు కూడా స్పాట్లో నేనున్నాను. ఆ రోజు ఈవో గారు, కానిస్టేబుల్, కమిటీ సభ్యులు అందరూ ఉన్నారు. గ్రామస్తులు నూట యాభై మంది దాకా ఉన్నారు. అందరు సమక్షంలో అన్నీ జరిగాయి, చూసాము. విగ్రహం తీసింది కూడా నేనేను. మొదట్లో నేను, కస్తూరన్న ఒక ముగ్గురు నలుగురు ఉన్నాము. విగ్రహం తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చింది కూడా మేమేను. విగ్రహం కింద రెండు నాణ్యాలు తప్ప ఇంకేమీ లేవు. వాళ్ళంతా అపోహలు తప్ప స్వామివారి మీద నిందలేయడం, స్వామివారిని గుడి నుంచి తరిమేయడానికి చేస్తున్న పన్నాగాలు ఇవన్నీ. ఎటువంటి అపోహలకైతే అనుకోకూడదు, ఏమీ లేవు.
ఆ వీడియోస్ మనకు ఉన్నాయి.
ఆ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అన్నీ అందరు తీసున్నారు, అన్నీ మన కాడ ఉన్నాయి. రెండు నాణ్యాలు తప్ప ఏమీ లేవు. గుప్త నిధులు ఉండే పని అయితే స్వామివారు సొంతంగా తీసేసి ఎప్పుడో తీసుకొని పోవచ్చు కదా తినాలనుకుంటే.
ఈ యొక్క నిందలకి, ఆరోపణలకి ఏ రోజు కూడా ఎవరిని కూడా అడగలేదు. చాలా ఇబ్బంది పెట్టిస్తున్నారని నన్ను. ఏ రోజు పోలీస్ స్టేషన్ కూడా నేను గడపెక్కలేదు. ప్రజల దగ్గర నుంచి నన్ను ఎలాగైనా ఇబ్బంది పెట్టించాలి, ఊర్లో నుంచి నన్ను తీసేయాలని చాలా కుట్రపూరితంగా చేస్తున్న వ్యక్తులు ఉన్నారు. ఆ వ్యక్తుల గురించి నేనేమి ప్రస్తావించి వాళ్ళ పేర్లు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నాకు నెలకి ఏడు వేల రూపాయల జీతం. ఈ ఏడు వేల రూపాయల జీతంలో మూడు నాలుగు నెలలకు ఐదు నెలలకు నెలలా తీసుకుంటే ఆ ఖర్చు అయిపోతుందని ఒక బంకుగా ఈవోతో మాట్లాడుకుని నేను చేసుకుంటున్నానండి. వచ్చిన డబ్బులు మాకేమైనా అవసరం ఉంటే మేము వాడుకోవడం కానీ, దేవాలయంకి ఏం ఖర్చు ఉంటే మేము పెట్టుకుంటున్నాం కానీ, ఇంకో రకంగా అన్యార్జితంగా సంపాదించి తినాలి అంటే ఇటువంటి దేవాలయాలు కాకుండా మంచి జీతాలు ఇచ్చే దేవాలయానికి ఎప్పుడూ వెళ్ళిపోయి ఉండాలి. ఈరోజు ఒక అర్చకుడికి మూడు నాలుగు దేవాలయాలు చేస్తుంటే నేను మాత్రమే ఈ పెద్ద దేవాలయాన్ని, ముగ్గురు ఉన్న దేవాలయానికి నా కుటుంబం మొత్తం కూడా, మా నాన్నగారు, నేను, మా బామర్దులు ఉన్న దాంతోనే సంతృప్తి చేసుకుని ఈ దేవాలయంలో ప్రతిరోజు కైంకర్యాలు నిర్వర్తిస్తున్నాం. కానీ ఏంటంటే నేనంటే గిట్టకు గిట్టకపోవడం అంటూ ఎవరు లేరండి. అందరూ నా వాళ్ళే. అందరూ ఇక్కడ నేను తినే ప్రతి ముద్దలో కూడా ప్రతి ఒక్కరి పేరు ఉంటుంది. దాంట్లో ఎవరిని కూడా నేను దూషించను. వాళ్ళకి నేను తెలియక ఏమైనా అపవాదం చేసుంటే వాళ్ళు క్షమించండి. నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళి మరీ ప్రస్తావిస్తాను. అలా ఈ మధ్యకాలంలో కూడా ఇంటికే వెళ్ళి నేను ఏమైనా తప్పు చేసుంటే క్షమించండి కూడా నేను అడిగాను. ఎందుకంటే బయట గ్రామం నుంచి మేమున్నాము అనేసి చాలామంది నన్ను ఇక్కడ తీసుకొచ్చారు. పక్కన ఇల్లులో దేవస్థాన స్థలంలో ఉంటే అభిరెడ్డి గారి ఆధీనంలో నాకు సరిపడే ఇల్లు కట్టించారు.
నాకు సరిపోకపోతే నా డబ్బులతో అందరి సమక్షం ఇల్లు కట్టుకున్నాను. ఆ రోజు ఆ చైర్మన్ అందరికీ ఒకటే చెప్పాను, నేనంటూ ఈ దేవాలయం ఈ గ్రామం వదిలేసి వెళ్ళిపోయిన మరుక్షణం దీంట్లో ఉన్న ఆస్తి కానీ నేను నేను కట్టించిన ఇల్లు కానీ పూర్తిగా దేవస్థానం ఆధీనంలోకి వెళ్ళిపోతుందనేసి ఆ రోజు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పటికీ చెప్తున్నాను కూడా. కానీ లేనిపోని ప్రస్తావనలు తీసుకుంటూ నేను లోన్లు పెడుతున్నానని, ఆ డబ్బులు తినేస్తున్నానని ఒక రకంగా, దేవాలయం హుండీ పగలగొట్టానని ప్రజలు చెప్పలేదని, దాన్ని చెప్పకపోవడం కారణంగా దొంగతనంగా, తర్వాత మూడోది కుంభాభిషేకంలో నిధుల కోసం ఆ ఇంత ముందే విగ్రహాన్ని కదిలించి కుంభాభిషేకం చేస్తున్నాను ఇంకో రకంగా.
నా పేరు దేవేంద్ర రెడ్డి, విహెచ్పి గూడూరు జిల్లా డిప్యూటీ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాను. గత ఆరు సంవత్సరాల నుంచి విగ్రహం అలంకారం చేసేటప్పుడు కదలుతూ ఉందని చెప్పి కార్తీక స్వామి గూడల పెద్దలకైతే చెప్పడం జరిగింది. దాన్ని ఊళ్ళో ఊళ్ళో వాళ్ళ పెద్ద మనుషులు అందరూ తలారుంత చందా వేసుకొని మిగిలిన బయట గ్రామస్తుల ద్వారా చందా వసూలు ఇవ్వగలిగిన వాళ్ళ దగ్గర చందా తీసుకొని దాన్ని విగ్రహ పునఃప్రతిష్ఠ చేయాలని చెప్పి అందరు పెద్దలు నిర్ణయించిన తర్వాత దాన్ని ఈవో సమక్షంలో.
నా పేరు మేరగ కస్తూరయ్య. నేను అమ్మవారి విగ్రహం కదిలిచ్చే టైంలో శివమాల వేసుకొని ఉన్నాను. ఆ విగ్రహం మేము పట్టుకొని తీసేటప్పుడే ఫ్రీగా వచ్చేసింది, చాలా ఫ్రీగా వచ్చింది. ఏమాడ ఇది చేసింది ఏం లేదు. ఆ విగ్రహం అడుగు బాగాన నైన్టీన్స్లోటి రెండు నాణేలు ఉన్నాయి. అంటే బ్రిటిష్ కాలంలోటి, మినిమం ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్, ఒక శతాబ్ద కాలంలోటి. అవి కార్తీక స్వామి తెచ్చి చేయడానికి ఛాన్సే లేదు, అక్కడ ఉన్నటి తీసుకోవడానికి ఛాన్సే లేదు, దొరకవు కూడా. వంద సంవత్సరాలు ఆ నాణ్యాలు మా దగ్గర ఉన్నాయి, ప్రూఫ్ ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, మేము చేసిన పనులన్నీ ఉన్నాయి. దొంగతనం జరగడానికి ఛాన్స్ లేదు. ఏదో ఆ స్వామి పుణ్యమా అంటూ గ్రామంలో మంచి కార్యక్రమం తలపెట్టాడు.